Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీ వీడియో వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఎస్పెషల్లీగా మనకు సెల్లర్స్ ఎవరైతే ఉన్నారో, మీ ప్లాట్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో అమ్ముకోలేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా నేనైతే ఒక స్టెప్ ముందుకేసి మీ ప్లాట్స్ కూడా మీరు అమ్మదలుచుకున్న ప్లాట్ని నాకు షేర్ చేస్తే నేను దాన్ని వీడియో చేయడానికి రెడీగా ఉన్నాను ఫ్రెండ్స్. సో మీ ప్లాట్ ఎక్కడ షాద్ నగర్లో కానీ, జడ్చర్లలో కానీ, మహబూబ్ నగర్లో కానీ, హైదరాబాద్ సరౌండింగ్లో కానీ ఎక్కడున్నా కానీ నేనైతే నా ఛానల్ ద్వారా అయితే ప్రమోట్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను ఫ్రెండ్స్. సో మీరు రెడీగా ఉంటే వెంటనే ఈ ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్కి అయితే వెంటనే కాల్ చేసేయండి. సో ఫ్రెండ్స్, మీ ప్లాటు మీ ఇండివిజువల్ ప్లాట్ కానీ, మీ ఇండిపెండెంట్ హౌస్ కానీ, ఫ్లాట్ కానీ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేద్దాము. సో అలానే ఏవైతే వెంచర్ ఓనర్స్ ఉన్నారో, డెవలపర్స్ ఉన్నారో, ఇండిపెండెంట్ విల్లా ప్రాజెక్ట్స్ కానీ అపార్ట్మెంట్స్ కానీ కడుతున్నారో వాళ్ళకు కూడా మన ఛానల్ ద్వారా ప్రమోషన్ అవసరమైతే వెంటనే మాకు కాల్ చేయండి. సో మేము ప్రమోషన్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాము. మనకైతే త్రీ థౌజండ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. మన వీడియోలు అయితే డే బై డే మంచిగా వైరల్ అవుతున్నాయి. మనకు చాలామంది మనల్ని కాంటాక్ట్ చేస్తున్నారు, చాలామందికి మనం ప్లాట్లు కూడా ఇప్పిస్తున్నాం. సో ప్లాట్ అయినా, ఇల్లు అయినా, అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయినా, సో మీ రిక్వైర్మెంట్ ఏది ఉన్నా కానీ అది బై చేసేదైనా సెల్ చేసేదైనా వెంటనే నా నంబర్కి కాల్ చేయండి. నేనైతే మీకు సపోర్ట్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోని ఎవరైతే వాచ్ చేస్తున్నారో నా మన వీడియోస్కి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Me KMR.